గారెలేసేటప్పుడు ఇంకా అమ్మ వాళ్ళలాగా చేత్తో వేయాలని కష్టపడుతున్నారా? నేను ఒక ట్రిక్ చెప్తా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా గ్లాస్ తీసుకోండి. గ్లాస్ అయితేనే మన చేత్తో పట్టుకోవడానికి కొంచెం బాగుండిద్ది, ఈజీగా అదునుగా ఉండిద్ది అనమాట. దాని మీద ఆయిల్ ప్యాకెట్ ఉండిద్ది కదా, దాన్ని కట్ చేసుకొని నీట్గా గ్లాస్ మీద పెట్టి ఏదైనా థ్రెడ్తో చుట్టేసేయండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం అంటే కొంచెం ఆయిల్ పూసుకొని ఈ ఆయిల్ పేపర్ మీద ఆయిల్ వేసుకొని జస్ట్ మనం గారెలు ఎలా చేసుకుంటా అలా రౌండ్గా చేసేసుకొని ఆయిల్ వేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోయింది. ట్రిక్ నేను ఏదో వీడియోలో చూసా, అప్పటి నుంచి ట్రై చేస్తున్నా. ట్రస్ట్ మీ గైస్, అసలు చాలా ఈజీగా అయిపోతుంది. ఎంత వంట రాని వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పేపర్కి కొంచెం ఆయిల్ పూసేసుకొని దాని మీద పెట్టి జస్ట్ కళాయికి ఒక సైడ్కి అలా వదిలేస్తే చాలా ఈజీగా జారిపోతుంది లోపలికి. నూనె కూడా ఎక్కువ చిందదు, భయం కూడా ఉండదు మనకి అమ్మో నూనె మీద పడిద్దని. చాలా అంటే చాలా యూస్ఫుల్ ట్రిక్ ఇది. ఈవెన్ పిండి కొంచెం జారుగా అయిపోయినా కానీ దీంతో అయితే వచ్చింది, చేతితో అయితే వేయలేము, అక్కడే జారిపోయింది. మా ఇంట్లో గారెలు విత్ చికెన్ పులుసు చేసా, సండే స్పెషల్. మరి మీ ఇంట్లో ఏంటి కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.